ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్మికుల సమ్మె 12వ రోజుకు చేరుకుంది. తమ డిమాండ్లను పరిష్కరించేంత వరకు సమ్మె విరమించబోమని కార్మికులు హెచ్చరించారు.
ఏపీలో మున్సిపల్ కార్మికులు కదం తొక్కుతున్నారు. ప్రతి పట్టణ కేంద్రంలోనూ నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. కడప నగరంలోని కార్పొరేషన్ కార్యాలయం ఎదుట మున్సిపల్ కార్మికులు గుండు కొట్టించుకుని పంగనామాలు పెట్టుకుని వినూత్నంగా నిరసన తెలిపారు. మున్సిపాలిటీలో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్కర్లను పర్మనెంట్ చేయాలని 11 రోజులుగా సమ్మె చేస్తున్న ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదని మున్సిపల్ కార్మికులు మండిపడుతున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాటలు నిలబెట్టుకోకుండా ఈరోజు మున్సిపల్ కార్మికులను ఇబ్బందులు గురి చేస్తూ రోడ్లను పడేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రాన్ని సుందరకరంగా తీర్చిదిద్దే మున్సిపల్ కార్మికులకి కనీస వేతనం ఇవ్వకుండా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా, సుప్రీంకోర్టు ఆదేశాలు వాటిని అమలు చేయకుండా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుంది. కాబట్టి మేమంతా కానీ మున్సిపల్ కార్మికులు 50,000 మంది కార్మికులు ఈరోజు కదం తొక్కడం జరిగింది.
శ్రీకాకుళం జిల్లాలో మున్సిపల్ కార్మికుల సమ్మె కొనసాగుతోంది. శ్రీకాకుళం మున్సిపల్ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు వినూత్న నిరసనకు దిగారు. దీక్షా శిబిరం వద్ద పొర్లు దండాలు పెడుతూ తమ డిమాండ్లను పరిష్కరించాలంటూ వేడుకుంటున్నారు. కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు.